వలె
నవమోహన చారుల వలె అసహాయ శూరుల వలె
సతగూడి మిటు వచ్చుట కారణమే మరిగనైతి.
ఎవరయవారు మేము తెచ్చుచున్నవారు ఎవరయవారు
నిందేగు తెలుసుకున్నవారు ఎవరయ్యవారు?
నిందేము తెచ్చుచున్నవారు ఎవరయవారు.
ఆంజనేయ, వారు ఎవరో కానీ వారిని చూడగా నాకు ఎంతో భయం అవుతుంది కాబట్టి తెలుసుకోదు రమ్ము.
మామగారు, అలా మామగారు, వచ్చితేనేమి భయ పడవలసిన పని అదేమి, వచ్చితేనేమి భయ
పడవలసిన పని అదేమి వచ్చితేనేమి
భయ పడవలసిన పని అదేమి, వచ్చితేనేమి భయ
పడవలసిన పని అదేమి వచ్చితేనేమి
భయ హెచ్చు బలాఢ్యులము మనలనెవరే మనరించలేరు,
హెచ్చు బలాఢ్యులు మనలను ఎవరే
రించలేరు, హెచ్చు బలాఢ్యులము మనలనెవరే మనరించలేరు,
హెచ్చు బలాఢ్యులము మనలను ఎవరే
మనరించలేరు, ఎవరే మనరించలేరు లేరు.
ఎవరే మొనరించలేరు.
అచ్చటికే వేగినారి నడిగి వచ్చి వచ్చితేనేమి భయ.
పడవలసిన పని అదేమి వచ్చితేనేమి భయ.
మామగారు, హెచ్చు బలాఢ్యులముండగా ఈ ఆంజనేయుడు ఉండగా వారు ఎవరైతే మనకేమి భయం కదా మామగారు.
ఆంజనేయ, ఆ విధమైతే అవి కరువలి తనయా నీ వడగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా
నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
నీ వడగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
చిన్నమ్మ దగ్గరికి పోతుంది.
ఏడున్నాడు
నీ వడిగి తెలుసుకొని రమ్మిక
డాడీ? ఉన్నాడా?
ఎవరిదో కాళ్ళ దగ్గరనే ఉన్నా.
కరువలి తనయా.
డాడీ ఉన్నాడా?
ధరణి కల్పపురి పౌరి హరిని
డాడీ అనే ఉన్నా, చిన్నమ్మ అనే ఉన్నాడు. అక్క పక్కన
అయితే డాడీ
నమ్మియుండువాడా.
ధరణి కల్పపురి గౌరీ హరిని నమ్మి ఉన్నవాడా.
డాడీ తమ్ముడు చెప్పులు ఏడిచిండని చూడుపో అక్కడ.
ధరణి కల్పపురి పౌరి హరిని నమ్మియుండువాడా.
అడిగి నాకు ఇక్కడ కిందికి దొబ్బుతారు, గీన్నే ఇడిచిండు అని అన్నాడు.
ధరణి కల్పపురి గౌరీ హరిని నమ్మి
ఎందుకన్నా అక్కడ
చూద్దాం దా అని
ఉన్నవాడా.
సుర సంపదలెల్ల నీకు సిరిసిల్లగనాయనైతి
డాడీని.
కరువలి తనయా నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
కరువలి
కాలేజ్ ఇవ్వక అలా మమ్మీ దగ్గరికి వచ్చి మమ్మీ పైసలు ఉన్నాయా అని అడిగింది.
అడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయాని.
నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
అయితే ఇచ్చింది. ఇంకో పైసలు అయితే తీసుకుపోయి ఆయనతో అక్కడ
ఆంజనేయ,
మామగారు,
తాత తింటాడు
వారెవరో కానీ అలా వృత్తాంతము వారు ఏమిటో కానీ తెలుసుకొని రమ్ము.
పో కూసో.
నాకు వారిని చూడగా ఎంతో భయం అవుతున్నది కాబట్టి
కూసోపో, నీ చెప్పులు వేసుకొని పో, కూసోపో.
అలాగే మామగారు, ఇప్పుడే వేగి వారు ఎవరో వారి వృత్తాంతం ఏమిటో తెలుసుకొని వచ్చదా.
అక్కడ.
మీరు ఇక్కడే ఉండండి మామగారు.
మీరు అట్ల వరాంత వరకు ఇక్కడే ఉండాలి.
మీరలెవరో ఘనులార మీరలెవరో దినకర.